Hi everyone, welcome back to our YouTube channel. Balamrutham తెలిసిందే కదండి మీ అందరికీ, అంగన్వాడీ పిండి అంటారు అందరూ. సో ఇది డెలివరీ అయిపోయి 6 మంత్స్ కంప్లీట్ అయిన వాళ్ళకే వస్తుందన్నమాట. బేబీకి 7 మంత్స్ పడ్డాకనే బాలామృతం అను ఎగ్స్ అనేది ఇవ్వడం జరుగుద్ది. కానీ అంగన్వాడీలో అనేది నేమ్ అనేది రాయించుకున్న వాళ్ళకి మాత్రమే. చూసారు కదా, చిన్నప్పుడు నేను చాలా ఇష్టంగా తినేదాన్ని ఈ బాలామృతంతోనే. ఇప్పుడు లడ్డూలు చేయాలనుకుంటున్నాను. ప్యాకెట్ వచ్చేసింది కదా. సో నేను అయితే కొంతమంది వామ్మో బెల్లం వేస్తున్నారు, బెల్లం పాకం బట్టి చేస్తున్నారండి. ఎందుకండి ఇందులోనే ఇంత చక్కెర ఉంటే మళ్ళీ బెల్లం పాకం అవసరమా అనిపించింది నాకైతే. సో కొన్ని గోరువెచ్చని నీళ్ళు మాత్రమే నేను తీసుకున్నాను. ఇలా చూస్తున్నారు కదా వీడియోలో చూస్తున్న విధంగా నేను లడ్డు చేశాను. అయిపోయింది, ఇంతే సింపుల్. దీనికి పెద్ద హడావుడి చేయాల్సిన అవసరం కూడా లేదు. డైలీ చిన్న పిల్లలకి పొద్దున ఒక లడ్డు, మధ్యాహ్నం ఒక లడ్డు, సాయంత్రం ఒక లడ్డు ఇస్తే సరిపోతుంది. అంతేకాని బెల్లం పాకం పట్టి చేసి పెద్ద ప్రాసెస్ అవసరం లేదండి. ఈ విధంగా చేసిస్తే చాలా బలం పిల్లలకి. అండ్ పెద్దవారు కూడా ఈ అంగన్వాడీ పిండి అనేది తినొచ్చండి. పిండి పిండి తినకపోయినా ఇలా లడ్డూలు చేసుకొని అయినా తినొచ్చు. ఇందులో గోరువెచ్చని నీరనే కాదండి, గోరువెచ్చని పాలు కూడా మనం పోసుకోవచ్చు. ఇంతే అండి, సింపుల్ బాలామృతంతోనే లడ్డూలు అయితే చేసేసాము. మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please do subscribe our channel అండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.